హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను కరివేపాకు కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. కళ్ళ సమస్యలకు, జుట్టు సమస్యలకు చాలా మంచిది. ఇప్పుడు ఈ కరివేపాకు పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఈ కప్పుతో నాలుగు కప్పులు కరివేపాకును తీసుకున్నానండి.
కరివేపాకు కారపొడి తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. దీనిలోనే టూ టేబుల్ స్పూన్స్ మినపగుళ్ళు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హాఫ్ టీ స్పూన్లో కొంచెం అండి, చాలా తక్కువగా వేసుకుంటున్నాను. మెంతులు కూడా వేసుకుని వేయించుకోవాలి. దీన్ని మొత్తం కలుపుకొని కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, లైట్గా కలర్ వచ్చినాయి. పప్పులు ధనియాలు కూడా బాగా కలర్ వచ్చాయి. ఇప్పుడు ఇవి కలర్ వచ్చేసినాయి కదండి. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దీన్ని కూడా కలిపి దీన్ని ఎక్కువగా వేయించక్కర్లేదండి, జస్ట్ వన్ మినిట్ అలా వేయించితే సరిపోతుంది. జీలకర్ర కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవి మొత్తం కలర్ వచ్చేసినాయి కాబట్టి వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటిని ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇదిగోండి, ప్లేట్లోకి తీసుకున్న ఈ పప్పుల్ని చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో నాకు కొంచెం ఆయిల్ ఉన్నదండి, అవి తీసుకోగా ఇప్పుడు దాంట్లో ముప్పై ఎండుమిర్చిని నేను ముక్కల కింద కట్ చేసుకున్నాను. వీటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా రెండు ముక్కలుగా ఎందుకు చేశానంటే మిరపకాయ లోపల గింజలు కూడా వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. అందుకని చెప్పేసి నేను రెండు ముక్కలుగా చేసుకున్నాను వీటిని. ఇప్పుడు వీటిని కూడా కొంచెం లైట్గా కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇదిగోండి, ఇవి కూడా కలర్ వచ్చాయండి. మరీ బ్లాక్గా వేయించితే కనుక చేదుగా ఉంటుందండి మళ్ళీ పొడి. ఇలా లైట్గా కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని కూడా నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇదిగోండి, ప్లేట్లోకి తీసుకున్న ఎండుమిర్చి ముక్కలు కూడా చల్లారాలండి బాగా. ఇప్పుడు దీంట్లో కరివేపాకును వేసి వేయించుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం కొంచెం కరివేపాకు వేసుకోవాలి. నాకు ప్యాన్ పెద్దది కాబట్టి నేను మొత్తం ఒకసారి వేస్తున్నానండి. మీరు చిన్నది పెట్టుకుంటే కొంచెం కొంచెం కూడా వేసుకుని వే వేపుకోవచ్చు.
నాకు కరివేపాకు మొత్తం ఒక బాండీలోనే సరిపోయిందండి వేయించుకోవడానికి. మీరు ఒకవేళ చిన్న బాండీ అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ వేపుకోండి. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా బాగా నల్లగా వేయించక్కర్లేదండి, ఆ ఫ్లేవర్ పోతుందండి. నల్లగా వేయించితే బ్లాక్గా వచ్చేస్తుంది. లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. కరివేపాకు కూడా వేగిందండి. చూడండి, మరీ ఎక్కువగా కలర్ రాలేదు, లైట్గా కలర్ వచ్చింది. ఇదిగోండి, ఈ విధంగా ఇట్లా వస్తే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని కూడా చల్లారనివ్వాలండి. ఇవి వేయించుకున్నవి మొత్తం చల్లారిన తర్వాత కరివేపాకు కారపొడిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు వేయించిన అన్ని మిక్సీ పట్టుకుని కరివేపాకు పొడిని ప్రిపేర్ చేస్తున్నానండి. దీంట్లో ఇప్పుడు ఫస్ట్ వేయించుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలండి. దీనిలో ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. దీంట్లో కళ్ళుప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు నా దగ్గర అయితే కళ్ళుప్పు లేదని చెప్పేసి నేను సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఎండుమిర్చిని మెత్తగా పౌడర్ కింద చేసుకోవాలి. ఇదిగోండి, ఎండుమిర్చి అయితే నలిగింది. ఇప్పుడు దీంట్లో వేయించుకున్న ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా పౌడర్లా చేసుకోవాలండి. ఇది కూడా నలిగిందండి. మరీ మెత్తగా పౌడర్ అవసరం లేదండి. ఇలా బరక బరకగా ఉండి నోటికి తగిలితేనే మనం తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పౌడర్లా చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ఈ విధంగా కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. లేకపోతే అడుగు నలుగుతుంది కానీ పైన పైనే ఉండిపోతాయండి. ఇప్పుడు ఇంకా నలగాలి, దీన్ని మళ్ళీ మిక్సీ పడదాం. ఇప్పుడు దీనిలో ఒక వెల్లుల్లి పాయ అంతా ఇలా రెల్ల కింద తీసుకుని వేసుకోవాలండి. వేసుకుని జస్ట్ ఒక్క పల్స్ ఇవ్వాలి అంతేనండి. బాగా మెత్తగా అవ్వకూడదు, కొంచెం మనకి కనిపించేలానే ఉండాలి వెల్లుల్లి. జస్ట్ ఒక్క పల్స్ ఇవ్వాలండి. ఇదిగోండి, కరివేపాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది.
చూసారు కదండి కరివేపాకు కారపొడిని ఎంత ఈజీగా ఎలా తయారు చేసి చూపించానో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.